హలో అండి, ఇదైతే సండే blog. ఇంకైతే లేసాము, కనిపిస్తారు కదా, 9 అయింది. లేవటానికి లేసాము కానీ వీడియో ఎడిటింగ్ చేసుకుంటా నాకు కొంచెం టైం సరిపోయింది. లేచి టీ తాగాను. వీళ్ళైతే టీవీ చూస్తున్నారు. హాయ్ బోల్.
హాయ్.
లేచి స్నానం చేసి కాసేపు ఆడుకుంటానికి వెళ్ళాడు. ఇదిగోండి మా అమ్మాయి, మా అత్తయ్య నేను టీ తాగేసాం. మా అమ్మాయి లేచి ఇంకా ఫోన్లో ఏదో చూస్తుంది. తనకైతే బాగాలేదండి, వాళ్ళ బ్లడ్ టెస్ట్కైనా వెళ్ళాలి. 4 రోజుల నుంచి జ్వరం వస్తా పోతా ఉంది. ఇంకా ఇవాళ రమ్మన్నారు, తగ్గపోతే బ్లడ్ టెస్ట్ చేద్దాంలే అనేసి. వీళ్ళైతే ఎపిసోడ్లు చూస్తున్నారు. టైం వచ్చి 9 అవుతుంది. ఏ పని కూడా చేయలేదండి. ఇంకా చేపలంటే గోరింటాకు తెచ్చిచ్చింది. పని అయితే ఎక్కడ పని అక్కడే ఉంది.
పను పకాతి.
వీడికేమో పులావ్ చేయాలి, ఆమెకేమో జ్వరం వచ్చింది. మళ్ళీ ఆమె వండినాక నేను తింటా, మీరు తినేటప్పుడు నేనేం చేయాలి అంటారు. వీళ్ళతో చచ్చిపోతున్నానండి.
పక్క రూమ్ లోకి వెళ్ళి టీవీ చూడాలి. అలానే చేస్తా.
చూసారు కదా, ఎక్కడ అంట్లు అక్కడే ఉన్నాయి.
బిర్యానీ పక్కన.
ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్కి వేయాలి. బాగా అంట్లు ఉన్నాయి సర్దాల్సింది. ఇంకా 2 రోజులు సెలవులు కదా పిల్లలకి. రేస్తిగా వాళ్ళకేమో కానీ నాకు ఒళ్ళు బద్ధకం వచ్చింది. ఇంకా ఇంట్లోనే కదా నిదానంగా చేసుకోవచ్చులే అన్నట్టుగా ఎక్కడ పని అక్కడే ఉంది. మళ్ళీ రేపటి నుంచి ఉరుకులు పరుగులు స్టార్ట్ అవుతాయి సోమవారం నుంచి. అది ఇంకా ఇప్పుడు పని అయితే స్టార్ట్ చేద్దాం. ముందు టిఫిన్ చేద్దాం. మా అబ్బాయి ఆగలేడు అసలు, టీవీ పెట్టుకోవాలి ఇప్పుడు ముందు. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. ఇంకా ఆదివారం శనివారం కొంచెం లేట్గానే చేసుకున్నాను, ఇంట్లోనే కదా పిల్లలు అనేసి. ఇంకా వీడియో ఎడిటింగ్ కూడా కొంచెం నిదానంగా చేసుకున్నానండి. ఇంకా శుక్రవారం రోజు దోశలు వేసాను కదా, శనివారం వేసుకున్నాను టిఫిన్. ఆ రోజు అయితే బాగాలేదండి, ఎందుకో మినప్పప్పు తక్కువ అనిపించింది. మళ్ళీ నేను తర్వాత అయితే ఒక 100 గ్రాముల మినప్పప్పు నానబెట్టేసి మళ్ళీ వేసుకుని అది మిక్సీ చేసి దాంట్లో కలిపేసుకున్నాను. ఇంకా శనివారం సాయంత్రం దోశలకు వేసుకొని చికెన్ తెప్పించుకున్నాము. అప్పుడైతే సరిపోయిందండి. ఇంకా మినపప్పు వేసినాక టేస్ట్ బాగానే ఉంది. ఇంకా చికెన్ వండుకొని ఇంకా దోశలు అయితే చేసుకున్నాము. ఇక్కడైతే నేను పొయ్యి కాడైతే శుభ్రం చేసేస్తున్నానండి. ఇంకా అంట్లన్నీ బయట వేసేసి తుడుచుకొచ్చేసాను. ఇంకా అదే దోశ పిండి ఇంకా ఆదివారం పొద్దునకి కూడా టిఫిన్కి వచ్చిందండి. ఇంకా ఆ రోజు శనివారం రోజు పచ్చడి కూడా వేసాను, టమాటా పచ్చడి. ఇంకా శనివారం సాయంత్రం అయితే చికెన్ వండాను, అదే ఉంది కూర కొంచెం. ఇక్కడ మా అత్తయ్య నేను ఫోన్ పెట్టంగానే కెమెరా ఆన్ చేయగానే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ మా అమ్మాయి ఏమో నాకు జ్వరం లేదు నేను చికెన్ తింటానని చెప్తుంది. అది రాత్రి కూర కొంచెం ఉంటే తీసాను గిన్నెలోకి. అది మా అబ్బాయి వేసుకుని తింటున్నాడు, నేను చికెన్ వేసుకుని తింటానంటుంటే మా అత్తయ్య నేను అరుస్తున్నాను, జ్వరం ఉంది ఏంది నువ్వు తినేది, ఇంకా బ్లడ్ టెస్ట్ అది చేపియాలి అనేసి అని చెప్తున్నా. మా అబ్బాయి కూడా చూసి ఉంది జ్వరం అనేసి చెప్తున్నాడు. టమాటా పచ్చడి వేసుకుని తింది.
బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ రెండు రాసిచ్చారండి. ఇంకా ఇక్కడికి వచ్చాము ల్యాబ్ కాడికైతే. ఇక్కడ మా అబ్బాయి అయితే ఇంకా ఇది డిజైన్లా వేసుకుంటా అయితే కూర్చుంది. ఇంకా దానికి బోర్ కొడుతుందంట. ఇంకా ఏదో రూమ్ డెకరేషన్ చేస్తానని చెప్పిందండి. వాటికన్నిటికీ 60 రూపాయలు 70 రూపాయలు అవు చేసింది. అది వచ్చిందా లేదా అనేది తర్వాత చూడండి, మీకు అర్థమైద్ది. ఇంకా బియ్యం పిండి వేసుకుని ఏదేదో ప్రయోగాలు చేస్తూ ఉండిద్ది మా అమ్మాయి. ఇంకా నాకైతే 70 రూపాయలు వేస్ట్ చేయించిందండి మా అమ్మాయి అయితే.
ఇట్లా అనేసి దాన్ని వినండి, ఇట్లా అనేసి తాగావా చూపి పలుకుతుంది,
తాగితే వేడి కొట్టుద్ది, తాగేసి.
వేడి కొట్టిద్దంట.
ఇది సగ్గుబియ్యంతో జావా ఇచ్చానండి, బెల్లం వేసి వేడి చేసింది. అంటే ఇంకా బ్లడ్ టెస్ట్కి వెళ్తే ఈ యూరిన్లో ఇన్ఫెక్షన్ లాగా వేడి వల్లమ్మా,
యూరిన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నారు.
అదే వేడి వల్ల అదేగా చెప్పింది వాళ్ళు. మా అత్త అయితే బయలుదేరుతున్నారండి ఊరికి.
ఊరికి వెళ్తుందండి విశాఖపట్నం.
అయితే బోలో బాయ్ బోలో.
బాయ్.
వెళ్తున్నారు, వెళ్తానికి బయలుదేరారు. నేను హాస్పిటల్కి వెళ్ళి రావాలి, చూపించాలి. ఇంకా 950 రూపాయలు తీసుకున్నారు. గోరింటాకు వేసింది, తర్వాత పెట్టుకోవాలి.
మేము అక్కడికి ఓకే
ల్యాబ్
మేము ల్యాబ్కి వెళ్ళాం కదా, వచ్చేలోపు మా నాయన ఏం చేసిందో తెలుసా, పని మొత్తం చేసి 2 గంటలు ఉంచింది. ఎందుకు ఉంచావు అంటే, అమ్మ వీడియో తీసుకుంది అందుకే ఉంచి కడిగినట్టు అని.
<laughs>
2 మొత్తం కడిగేసి 2 ఉంచింది.
అనుకోండి. నేను ఇంక వెళ్ళి వచ్చేసరికి అంట్లు తోమేశారు అత్తయ్య. నేను ఎప్పుడు అంటాను కదా, నేను వీడియో తీసుకోవాలి అంటాను అనేసి అంట్లు 2 ఉంచారంట.
बाय दादी, घर
बाबले उसे ध्यान रखने को कुछ खाना को इसका ये उसे
नहीं तो भी जाना खजाना।
बाय।
బాయ్.
बाय।
ఇంకా టిఫిన్ చేసిందండి మా అమ్మాయి అయితే. ఇంకా టాబ్లెట్ ఇచ్చారు, 3 పూటలు వేసుకోవాలి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. ఇంకా టాబ్లెట్ అయితే వేసుకుంటుంది. సిరం కూడా ఇచ్చారు, పొద్దున సాయంత్రం వేసుకోవాలి.
ఇంకా ఇదైతే సోమవారం blog అండి. ఇంకా అది కూడా కొంచెం ఉందిలే ఆదివారం రోజు అని ఇంకా పెట్టేశాను, ఇది అది కలిపేసి. ఇంకా 6:30కి అలా లేచాను. వాళ్ళ అమ్మాయి వెళ్ళే పని లేదు, రాత్రి కూడా జ్వరం వచ్చింది తనకి. ఇంకా 6:30కి లేచి బెండకాయలు కట్ చేశానండి. అది వరకైతే నేను బెండకాయలు కడగకుండా క్లాత్తో తుడిసి కట్ చేసేదాన్ని. ఇంకా నాకు తెలిసిన కాడ నుంచి బెండకాయలు కడిగి కట్ చేయాలి, దుమ్ముండిద్ది, మందులు అది కొడతారని తెలిసిన కాడ నుంచి అయితే ఇలా కడిగి కట్ చేస్తానండి. చాలా మురికైతే వచ్చింది, చూసారు కదా మురికి ఎలా ఉందో. ఇంకా నాకు తెలిసిన కాడ నుంచి అయితే కడిగి కట్ చేస్తున్నానండి. బెండకాయలు అయితే అరకిలో అయితే తీసుకున్నాను. ఇంకా మా అబ్బాయికి అయితే స్కూల్ 8:30 కాడ నుంచి కదా, 8:30కి. ఇంకా నేను అందుకొని లేటుగానే లేసాను, 6:30కి అలా లేసానండి. ఇంకా కోడిగుడ్లు అయితే పెట్టేసాను. ఇలా బెండకాయ ఇగురు అయితే చేస్తున్నానండి. తాలింపులో ఉల్లిపాయ పసుపు వేగినాక ఇంకా బెండకాయలు అయితే వేసి మూతేసాను కలిపేసుకొని. ఇక్కడైతే రాగి జావా అయితే చేస్తున్నానండి. ఇంకా రాగి జావా చలవ కదా, ఇంకా అమ్మాయికి కూడా వేయొచ్చు అనేసి ఇంకా రాగి జావా అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఏమి వేయలేదండి ఇవాళ అయితే. ఇంకా ముందైతే నీళ్లు కాగినాక బెల్లం వేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇది రాగి పిండి కొంచెం నీళ్ళల్లో కలిపి వేసుకున్నానండి. బెండకాయలు అయితే మగ్గుతూ ఉన్నాయి. ఇగురులాగా ఏపుడులాగా కాకుండా నేను ఇగురే ఏమో ఎప్పుడు అంటారో నాకైతే తెలీదు, మరి కొంచెం మెత్తగా ఉండేటట్టుగా ఫ్రై అయితే చేసుకున్నాను. ఇక్కడ అయితే జావా ఉడికింది. ఇంకా అందులో అయితే నేను కొంచెం పాలు వేసుకున్నాను. పాలు లేకుండా అయితే నాకు నచ్చదు, పాలు కొంచెం వేసుకున్నాను. రాత్రి పాలు కాసినవి ఉంటే అవి కొంచెం వేసుకున్నాను, పచ్చి పాలైనా వేసుకుంటాను. ఇంకా దాంట్లోకి టేస్ట్ కోసం కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. ఉప్పు వేయకపోతే బెల్లం వేసినా కూడా సప్పగా అనిపించిద్ది, కొంచెం ఉప్పు వేస్తే టేస్ట్ బాగుండిద్ది. ఇంకా టైం వచ్చి 8 అయింది. ఇక్కడ మా అబ్బాయి లేచి స్నానం చేసి, ఇంకా లేచి స్నానం వచ్చేసి రాత్రి బాదం పప్పు నానబెట్టాను, అది తింటున్నాడండి. ఇక్కడ బెండకాయలు ఇగురైతే అయిపోయిందండి. ఇంకా నేనైతే మరీ అంటే అదేదో అంటారు కదా, ఫ్రైలా కాకుండా కొంచెం ఇగురులా అయితే చేస్తాను. ఇంకా కాఫీ తాగుదామని పాలైతే పొయ్యి మీద పెట్టేశానండి. అబ్బాయికి బాక్స్ అయితే ఇలా కలిపి పెట్టాను. ఇవాళ పెరుగన్నం పెట్టలేదు, ఎక్కువ పెరుగన్నం పెట్టట్లే, తినరంట వాళ్ళు, వద్దు అన్నారు. ఇంకా దానికోసం కోడిగుడ్డు ఉడకపెట్టిన కోడిగుడ్డు పెట్టేసి ఇంకా అన్నం కలిపేసి ఇంకా బాక్స్ అయితే పెట్టేశానండి. ఇక్కడ నేను కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను. మా అబ్బాయి అయితే టిఫిన్ బయట నుంచి టిఫిన్ అయితే తినేసి అక్కడే వచ్చాడండి. ఇంకా రావటం రావటం ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ వాటర్ అయితే తాగటానికి వెళ్తున్నాడు. ఇంకా నేను అరిశాను, అంత కూలింగ్ తాకుమాక, కొంచెం మామూలు నీళ్ళు పట్టుకో అనేసి ఇంకా పట్టుకొని తాగాడు. ఇంకా తనైతే రెడీ అవుతున్నాడండి. ఇంకా 8:15 అలా అవుతుంది. ఇంకా 8:30 కల్లా ఆటో వచ్చేసిద్ది. ఇవాళ కరెక్ట్ టైంకి అయితే ఆటో వచ్చిందండి. బస్సు కూడా పొద్దున్న కరెక్ట్ టైంకి వచ్చింది.
ఇప్పుడే లేచిందండి మా అమ్మాయి బాటిల్గా. ఇప్పుడు ఆ బాటిల్ టైం చూసారు కదా, 9 అయింది. 12ంటికల్లా ఆ బాటిల్ అయిపోవాలి.
ఆ పొద్దున్న ఏడుస్తుంది కుక్క.
అయినా తాగాలి, ఫుల్గా ఉండటానికి ఏం తిన్నాము? ఆయన ఏం చెప్పాడు, 5 లీటర్లు అంటే 3 లీటర్లు నీళ్ళు తాగినా 1 లీటర్ మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అలాంటివి తాగమన్నారు. ఇంకా రాత్రి కూడా వచ్చిందండి జ్వరము, అది ఇన్ఫెక్షన్ తగ్గేదాకా అలాగే అనిపించిందంట. చూద్దాం. ఇప్పుడే లేచింది, రాగి జావ చేశాను ఇవాళ, ఇంకా అదే తాగింది. దోశకేస్తే నేను దోశ తింటా అనిద్ది, అది కూడా వేడే. ఇంక ఈ 3 రోజులు కొంచెం చూసి మంచిగా బీరకాయలు అలాంటి కూరలు చేయాలి, సలవ కూరలు. ఇంకా నానబెట్టిన బాదం పప్పు అయితే తింటుంది మా అమ్మాయి, నేను కూడా అదే తింటున్నానండి. ఇంకా నలుగురికి అయితే నానబెడుతున్నాను బాదం పప్పు అయితే, ఇంకా నలుగురు తింటున్నామండి. ఇంకా రాగి జావా టిఫిన్ కిందకైతే మా అమ్మాయికి రాగి జావా ఇచ్చాను. ఇంకా తను టిఫిన్ ఏమి అట్టు తింటాననేది వేడి కదా అనేసి ఇంకా రాగి జావ తాగమని ఇచ్చాను. ఇంకా టాబ్లెట్లు వేసుకుందండి. ఇక్కడ నూనె పెట్టి జడేస్తున్నాను. ఇక్కడ 2 జడలు అయితే వేస్తున్నానండి మా అమ్మాయికి, చాలా రోజులు అయింది కదా అనేసి తను కూడా ఏమంది, ఇంకా వేసాను. అంతలో కరెంటు కూడా పోయిందండి. ఇంకా నేను 2 జడలు వేస్తే ఒకటి లావుగా ఒకటి చిన్నగా వచ్చింది అని చెప్పి మళ్ళీ రబ్బర్ బ్యాండ్ తీసి అదే తను సరి చేసి వేసుకుంటుంది. ఎక్కువ మా అమ్మాయి వేసుకునేది తన జడలు. ఈ పీట చూసారు కదా, ఇది బాత్రూంలో వాడుకునే పీట అండి. బాత్రూంలో వాడుకునే పీట. నేను నిన్న బ్లడ్ టెస్ట్కి వెళ్ళాం కదా, నేను మా అమ్మాయి. ఆ రోజైతే ఆ పీట అయితే మా అత్తయ్య శుభ్రంగా కడిగేశారు. అది దేంతో అంట్లతో పీస్ ఉంది కదా దాంతో కడిగారు.
దేంతో?
నేను దేనికి దానికి పీసులు పక్కన పెడతానండి. ఇంకా అంటుతో పీస్తో అది కడిగేశారు. ఆ పీస్ పక్కన పెట్టేశాను. మళ్ళీ పీస్ అయితే తెప్పించాను అంటు తోమటానికి. మా అమ్మాయి అదే నవ్వుతుంది. ఇంకా జావా అది తాగేసి నాకైతే ఇంట్లో పని స్టార్ట్ చేశానండి. ఇంకా హాల్లో నుంచి స్టార్ట్ చేస్తాను నేను ఎప్పుడు కూడా. ఇంకైతే పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా మంచం దివాన్ గార్డ్ మీద బెడ్షీట్ వేసాను. ఇంకా ఈ బల్ల మీద అయితే సర్దుకొస్తున్నానండి. ఈ బాక్సులు అయితే మా ఆయన అయితే తీసుకొచ్చారండి. ఇంకా క్యాటరింగ్కి సప్లైర్కి వెళ్తారు కదా, ఆ కుర్రోళ్ళు అయితే మా ఆయన కాడ వచ్చి అమ్ముతారండి. ఇంకా 2 బాక్సులు 150. ఇంకా కాయలు కూడా అయిపోయినాయండి. పొద్దున కాయలు ఏమో వచ్చింది, మామిడికాయలు బొప్పాసికాయలు తెచ్చింది, కానీ నేను తీసుకోలేదండి. ఎందుకు అంటే వెయిట్ చేసిద్ది కదా, అది కూడా మా అమ్మాయికి బాగాలేదు కదా అనేసి తీసుకోలేదు. అది వేడి వల్లనే వచ్చిద్దంట, ఎక్కువ నీళ్ళు తాగమని చెప్పారు. ఒక 4 లీటర్లు అలా నీళ్ళు తాగాలంట, 5 లీటర్లు తాగమన్నారు ఆయన. అంటే నీళ్ళు ఒకటే కాదు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అలాంటివన్నీ కలిపి 5 లీటర్లు తాగాలమ్మా అని చెప్పారు. ఇంకా దానివల్ల వేడి చేసిద్దిలని మామిడికాయలు బొప్పాసికాయలు అయితే తీసుకోలేదు, ఇంకేం తాలేదు ఆమె అయితే. ఇంకా పొయ్యి కాడ అది సర్దేసుకొని అంట్లే సర్దేశానండి.
ఇక్కడ ఇంకా నేను తలకైతే నూనె రాసుకుంటున్నాను, నవరత్న తైలము. నాకెందో ఆదివారం రోజు సాయంత్రం తలస్నానం చేశాను. పొడి తల మీద ఉండాలంటే ఎందుకో మొహం అంతా ఎండిపోయినట్టుగా మంట మంటగా అనిపిస్తా, కళ్ళు మంటగా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా అందుకని తలకైతే నూనె రాసుకున్నాను, అదైతే కొంచెం చల్లగా ఉండిద్ది కదా. ఇక్కడ మా అమ్మాయి అయితే సిరం తాగుతుంది, టానిక్. ఇంకా అన్నీ ఎమ్మటెమ్మటే తాగలేదు కదా, స్నానం చేసి వచ్చినాక తాగుతుంది. ఇంకా అదైతే 2 మూతలు వేసుకోవాలి. మా అమ్మాయి చూసారు కదా, తాగటానికి అస్సలు బాగాలేదమ్మా తాగలేకపోతున్నానని చెప్తుందండి. అయినా తాగాల్సిందని అరిశాను. చిన్నప్పటి నుంచి అంతేనండి మా అమ్మాయి. టాబ్లెట్లు వేసుకుంటానికి, ఏదైనా ఇంజక్షన్ చేయించుకుంటానికి చాలా గొడవ చేసేది. ఇప్పుడు కూడా ఇంకా ఆ పిల్ల అంతే చేస్తుంది మా అమ్మాయి. టానిక్ వేసుకుంటానికి ఏడుపు కూడా చూసారుగా ఏడుస్తుంది. అదే మా అబ్బాయి అయితే చాక్లెట్లు తిన్నట్టుగా తినేవాడు టాబ్లెట్లు అయితే. ఇంజక్షన్ కూడా కంట్లో నీరు కూడా వచ్చేది కాదు, అలా చేయించుకునేవాడు మా అబ్బాయి. ఇంకా చెరుకు రసం తెప్పించానండి, ఇంకా మంచిది కదా సలవ కాదనేసి చెరుకు రసం ఒక బాటిల్ అయితే తెప్పించాను. ఇంకా తనకు మూత అయితే రాలేదంట, ఇంకా నేను తీసిచ్చాను. అది నోరు అంతా పాడైపోయింది అని చెప్పింది, ఇది తాగు ఇంకా బాగుండిద్ది అనేసి కొంచెం వేసి ఇచ్చాను, తర్వాత తాగుతానని చెప్పింది ఇంకా తనైతే.
ఇదే అండి వాటి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అనేసి వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో కనుక చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.